సౌలుతో మాట్లాడింది సమయేలు ఆత్మయేనా? Hello friends and family members, అందరికీ praise Lord. Welcome back to my channel God's Great Plan. ఈరోజు మనం ఒక కొత్త విషయాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఇది తెలుసుకునే ముందు ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. And me friends and family మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, let's go. అందరికీ ఒకటో సమూయేలు గ్రంథం తెలిసే ఉంటుంది అండ్ దీన్ని మీరు చదివే ఉంటారు అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఒకటో సమూయేలు గ్రంథంలో ఇరవై ఎనిమిది అధ్యాయంలో కొన్ని అర్థం కాని వింతైన సన్నివేశాలు జరగడం మనం చూస్తాం. ఇప్పుడు ఈ ఇరవై ఎనిమిది అధ్యాయంలో జరిగిన సంఘటన గురించి మనం క్లుప్తంగా డీటెయిల్గా చూద్దాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఒక్క క్లిప్ మిస్ కాకుండా. అప్పుడే మీకు ఈ టాపిక్ గురించి అర్థమవుతుంది. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్తే, ఫిలిప్సీలు ఇజ్రాయేల్తో యుద్ధానికి సిద్ధంగా ఉన్నప్పుడు సమూయేలు చనిపోయాడని సౌలు తెలుసుకుంటాడు. అప్పుడు అతను ఎంతో బాధపడతాడు. ఇది మనం ఒకటో సమూయేలు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం మూడు నుంచి నాలుగు వరకు చూస్తాం. అప్పుడు సౌలు దేవుని దగ్గర విచారణ చేసి తనతో దేవుడు మాట్లాడకపోవడం బట్టి తను తన దేశం నుంచి వెళ్ళగొట్టిన కరణ పిశాచి గలవారు ఎవరైనా ఉన్నారా అని తన సేవకులను కనుక్కోవడానికి పంపిస్తాడు. అప్పుడు తన సేవకులు ఒక స్త్రీ ఉంది అని చెప్పినప్పుడు వారు మరియు సౌలు ఆ కరణ పిశాచి దగ్గరికి మారువేషంలో వెళ్తారు. ఇది మనం డీటెయిల్గా ఒకటో సమూయేలు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఏడు నుంచి ఎనిమిది వరకు చూస్తాం. అసలు ఈ కర్ణ పిశాచి గల స్త్రీ అంటే ఏంటి? దీనిని మనం ఇంగ్లీష్లో చూస్తే ఫెమిలియర్ స్పిరిట్ అని రాయబడి ఉంది. మనం తెలుగులో ఈ పదాన్ని విడదీసి చూస్తే కర్ణ పిశాచి గల స్త్రీ అంటే కర్ణ పిశాచులతో స్నేహం చేసే స్త్రీ లేదా వారితో సహవాసం చేసే స్త్రీ అని అర్థం. మరి బైబిల్లో వీటి గురించి ఏం చెప్తుంది? లేవీయకాండం ఇరవై అధ్యాయం ఇరవై ఏడు ప్రకారం ఎవరైనా కర్ణపిశాచం గల స్త్రీ అయినా పురుషుడైనా ఉంటే వారికి మరణశిక్ష విధించాలి అని రాళ్లతో కొట్టి చంపాలని రాయబడింది. రెండవ దినవృత్తాంతం ముప్పై మూడు ఆరు ప్రకారం కర్ణపిశాచం గల వారి దగ్గరికి లేదా సోది చెప్పే వారి దగ్గరికి వెళ్తే దేవుని కోపానికి పాలైపోవడమే. యెషయా ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో ప్రకారం దేవుడి దగ్గర తప్ప సోది చెప్పే వారి దగ్గర లేదా కర్ణ పిశాచి గల వారి దగ్గర విచారణ చేయొద్దు అని ఇండైరెక్ట్గా రాయబడింది. ఇక అసలు విషయానికి వస్తే ఒకటో సమూయేలు గ్రంథం ఇరవై ఎనిమిది ఎనిమిదిలో ఆ స్త్రీతో నేను చెప్పే ఒకే వ్యక్తిని నువ్వు రప్పించాలి అని అడగడం మరియు సౌలు తన వల్ల ఏ అపాయము రావద్దు అని ఒట్టు కూడా పెట్టుకోవడం చూస్తాం. ఒకటో సమూయేలు గ్రంథం ఇరవై ఎనిమిది పదకొండులో నీతో మాట్లాడడానికి నేను ఎవరిని రప్పించాలని అడగగా సౌలు సమూయేలు అని చెప్తాడు. అప్పుడు సమూయేలు ఆత్మ రావడం జరిగింది.
అదేంటి, కర్ణపిశాచం గల స్త్రీ పిలవగానే సమూయేలు ఆత్మ రావడం ఏంటి? తనకు అంత శక్తి ఉందా? వచ్చింది సమూయేలు ఆత్మయేనా లేక వేరే ఏ ఆత్మ అలాగా అనిపిస్తుందా? ఇలాంటి ప్రశ్నలు మీకు కూడా రావచ్చు కదా. కానీ మనం బైబిల్ రిఫరెన్స్ ద్వారా ముందుకు వెళ్తాం.